దీంట్లో ఏదైతే మనం పేపర్ ప్యాటర్న్స్ ఇచ్చామో, క్లిక్ చేసుకున్నామో ఆ paper patterns ఇలా వచ్చేసి.
Okay okay Guys, welcome to our channel. నేను స్వప్న. మీ అందరి కోసం ఒక మంచి బ్యూటిఫుల్ వీడియో అని చెప్పొచ్చు. ఇది ఎందుకు బ్యూటిఫుల్ వీడియో అంటే చాలా మందికి బ్యూటిఫుల్గా డ్రెస్ ఫిట్టింగ్ బాగుండాలి, డ్రెస్ బ్లౌజెస్ కానీ అలాంటివన్నీ కావాలి అని కోరుకుంటారు. వాళ్ళ కోసం అనమాట ఈ వీడియో. ఏంటి అంటే కటింగ్ మాస్టర్ అనమాట ఇది. ఈ డివైస్ ఏంటి, ఇది ప్రాసెస్ అంతా కూడా మేడం నేను తెలుసుకుందాము, అడిగి లొకేషన్ కూడా ఫుల్ డీటెయిల్స్ కనుక్కుందాము. సో చాలా మంది బొటిక్స్లో కానీ మిషన్ షాప్లో కానీ మాస్టర్స్ని పెట్టుకుంటారు. వాళ్ళు సరిగ్గా టైంకి మనకి సీజన్ అప్పుడే కొంచెం హ్యాండ్ ఇవ్వడం, వాళ్ళు అవైలబుల్ లేకపోవడం, చాలా కొన్ని స్ట్రగుల్స్ అవుతారు. కటింగ్ మనకి ప్రాబ్లం అయ్యి, సో చాలా మందికి కటింగ్ రాకపోయినా సరే బొటిక్ స్టార్ట్ చేస్తారు, వాళ్ళకి ప్రాబ్లం ఇది. సో అలాంటి వాళ్ళకి ఇది బాగా యూస్ఫుల్ అయ్యే మిషన్ అనమాట. సో దీని గురించి మొత్తం మనం కనుక్కొని తెలుసుకుందాం. So hi ma'am, ఒకసారి దీని కంప్లీట్ డీటెయిల్స్ మాకు ఎక్స్ప్లెయిన్ చేయరా?
hi. యా ఓకే, కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా Address వచ్చేసి Secunderabad park lane Panchasheela towers ground ఫ్లోర్లో మన ఆఫీస్ ఉంటుంది. మన దగ్గర ప్రొడక్ట్ ఏంటంటే లేజర్ కటింగ్ మెషిన్. దీంట్లో ఏంటంటే డైరెక్ట్గా ఫ్యాబ్రిక్ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ప్యాటర్న్స్ మోడల్స్ కూడా మనకి blouse, salwar kameez, kids wear, uniform, men's wear, ఇంకా ఫ్యాబ్రిక్స్లో కూడా ఆల్ టైప్స్ ఫ్యాబ్రిక్స్ కూడా యూస్ చేసేసుకోవచ్చు. సేమ్ మెజర్మెంట్ సేమ్ ప్యాటర్న్ ఉంది అన్నప్పుడు at a time six layers cutting చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది అనమాట. దీంట్లో మనకి దీంట్లో టూ సాఫ్ట్వేర్స్ ఉంటాయి. ఒకటి laser cutting software, next one printer software అనమాట. రెండింటికి డిఫరెన్స్ ఏంటిదంటే లేజర్ కటింగ్ మెషిన్లో మనం ఫ్యాబ్రిక్ అనేది కటింగ్ చేసేసుకోవచ్చు. ఇది కాకుండా అంటే చాలా మందికి మెయిన్గా స్టిచ్చింగ్ అనేది వస్తుంది, కటింగ్ అనేది రాదు. అలాంటి వాళ్ళకి ఏంటంటే మన దగ్గర ప్రింటర్ మెషిన్ కూడా ఉంది. దాంట్లో ఏంటంటే పేపర్ ప్యాటర్న్స్ వస్తాయి. ఆ ప్యాటర్న్స్ని తీసుకొని మాన్యువల్గా మనమే కటింగ్ చేసేసుకోవాలి.
ఓ ఓకే, అయితే మాకు చిన్న డౌట్ ఏంటంటే ఇక్కడ క్లాత్ పెట్టారు మీరు, నేను చూసాను, but by the way sizes ఎట్లా తెలుస్తుంది మాకు?
ఓకే,
కట్ అది ఎట్లా మిషన్కి ఎలా తెలిసిద్ది ప్రాసెస్?
అది మెజర్మెంట్స్ అనేది మనం ఎంటర్ చేసేసుకోవాలి, మనం ఎంటర్ చేసుకోవాలి కన్ఫర్మ్.
ఓకే, మనమే ఎంటర్ చేసుకోవాలి అంటే ల్యాప్టాప్ ఉండాలా కన్ఫామ్గా?
దీంతో పాటు ల్యాప్టాప్ అనేది కంపల్సరీ కావాలి. అది కూడా కంపెనీ నుంచి ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు మీకు.
ఓకే, ఇది కొంటే మీరు ల్యాప్టాప్ కూడా ఇస్తున్నారు.
ల్యాప్టాప్ కూడా మేమే ఇస్తాం.
ఓ గాడ్, చూసారా? అంటే మనకి చాలా మందికి ల్యాప్టాప్ కొనాలి, మళ్ళీ దానికి ఎంత అమౌంట్, దీనికి ఎంత, ఆ ప్రాసెస్ అసలు ఏది లేదు. సెటప్ మొత్తం వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మీరు జస్ట్ క్లాత్లు తెచ్చుకొని అక్కడ పెట్టుకొని సెట్ చేసుకొని కట్ చేసుకోవడం, కుట్టుకోవడం, అంతే కదా?
అంతే అంతే.
ఓకే, ఒకసారి మాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఏంటి అనేది క్లియర్గా?
యా ఓకే.
మ్యామ్, ఈ డివైస్ ఉంది కదా, సో ఎలా ఆన్ చేయాలి? సో ఇప్పుడు మెజర్మెంట్స్ అన్నాను కదా, ఏంటి ప్రాసెస్ అది మాకు చెప్పరా?
ఒకవేళ కస్టమర్స్కి బేసిక్గా మెజర్మెంట్స్ కూడా తీసుకోవడం ఐడియా లేదనుకోండి, అలాంటి వాళ్ళకి ఏంటంటే మేము సపరేట్గా క్యాటలాగ్స్ ప్రొవైడ్ చేస్తాం. దాంట్లో చూసిన తర్వాత కూడా అర్థం అవ్వట్లేదంటే మా వెబ్సైట్లో వీడియోస్ ఉన్నాయి, ఆ వీడియోస్లో చూసేసుకోవచ్చు వాళ్ళు.
ఓకే ఓకే, సో ఇప్పుడు మెజర్మెంట్స్కి దానికి అటాచ్ చేయడానికి ఏమైనా వెబ్సైట్ ఉంటుందా లేదా యాప్ ఉంటుందా?
లేదు, అలా ఏం లేదు, కేబుల్ కనెక్ట్ చేసేస్తే సరిపోతుంది మనకి మెషిన్కి దానికి.
కేబుల్ కనెక్షన్ చేసి ఒకసారి మాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి ఇది.
రైట్. యా, కంప్లీట్ ప్రాసెస్ అంతా ఏంటంటే మనకి ల్యాప్టాప్లోనే ఉంటుంది. కస్టమర్ మన దగ్గర ఎవరైతే విజిట్ చేస్తారో వాళ్ళ మెజర్మెంట్స్ ఎంట్రీ చేసేసుకొని డిఫాల్ట్గా ప్యాటర్న్స్ ఉంటాయి అనమాట.
ఓకే
దాంట్లో ఏ ప్యాటర్న్ కావాలో ప్యాటర్న్ సెలెక్షన్ చేసేసుకుంటే డైరెక్ట్గా కటింగ్ చేసేసుకోవచ్చు.
ఓకే
దీంట్లో మనకి ఏంటంటే కటింగ్ మాస్టర్ అనేది మన సాఫ్ట్వేర్.
ఓకే, మీ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసిస్తారు దీంట్లో.
ఎస్, ఓపెన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ పేజ్లో కస్టమర్స్కి ఏవైతే లాంగ్వేజెస్ కంఫర్టబుల్ ఉంటాయో మన దగ్గర లాంగ్వేజెస్ ఆప్షన్స్ ఉన్నాయి. అంటే ఇక్కడ చూసుకోవచ్చు మనం. ప్రజెంట్ మన దగ్గర ఉన్న లాంగ్వేజెస్ ఇంగ్లీష్, హిందీ, తెలుగు, తమిళ్, మరాఠీ, కన్నడ ఈ లాంగ్వేజెస్ ఉన్నాయి. కస్టమర్కి ఏ లాంగ్వేజ్ కావాలో ఆ లాంగ్వేజ్ సెలెక్షన్ చేసేసుకొని లాగిన్ చేసేసుకుంటే సెకండ్ పేజ్ అనేది వాళ్ళకి ఇలా షో చేస్తుంది. అంటే వాళ్ళు పర్చేస్ చేసేసుకున్న తర్వాత వాళ్ళ boutique name అలా లేదా వాళ్ళ టైలరింగ్ షాప్ నేమ్ ఏదైతే ఉంటుందో అది ఇక్కడ ఎంట్రీ చేసేసుకోవచ్చు.
Okay
వాళ్ళ నేమ్ ఇక్కడ ఎంట్రీ చేసుకోవచ్చు, వాళ్ళ ఇమేజ్ అనేది ఇక్కడ అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట.
okay
patterns models ఏదైతే నేను ఫైవ్ మోడల్స్ ప్యాటర్న్స్ చెప్పానో అవన్నీ మనం ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. Blouse, kids wear, salwar kameez, uniform, men's wear. దీంట్లో మోడల్స్ చూసుకోవాలి అన్నప్పుడు రైట్ సైడ్లో మోడల్స్ ఉన్నాయి. అంటే మన సాఫ్ట్వేర్లో ఉన్న మోడల్స్ ఇవి. ఈ మోడల్స్ కాకుండా వాళ్ళకి న్యూ ప్యాటర్న్స్ మోడల్స్ కావాలి అన్నది ఫ్రీ ఆఫ్ కాస్ట్ సాఫ్ట్వేర్లో అప్లోడ్ చేసి ఇస్తాం. వన్ ఇయర్ వరకు ఎన్ని డిజైన్స్ కావాలి అన్నా అప్లోడ్ చేయించుకోవచ్చు.
ఓకే.
అలాగే వన్ ఇయర్ తర్వాత కూడా వాళ్ళకి ఇలానే అప్డేట్స్ కావాలి అంటే కంపెనీ నుంచి ఏఎంసీ ఆప్షన్ ఉంటుంది. అంటే యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జ్ వాళ్ళు అది పే చేశారనుకోండి, నెక్స్ట్ ఇయర్ కూడా వాళ్ళకి ఇలానే అప్డేట్స్ వస్తూనే ఉంటాయి.
సో ఇక్కడ ఇవన్నీ చూపిస్తున్నారు కదా, ఇవన్నీ ఇక్కడ మనం క్లిక్ చేసుకుంటే ఇక్కడ కటింగ్ అవుతుంది.
ఎస్, క్లిక్ అంటే ఫస్ట్ దాంట్లో ఏంటంటే మోడల్, ఇది model click చేసేసుకున్నాం.
Okay
కస్టమర్స్కి ఏ మోడల్ కావాలో క్లిక్ చేసుకున్న తర్వాత ఇది బ్యాక్ నెక్ డిజైన్స్ అనమాట.
okay
వాళ్ళకి ఏ నెక్ డిజైన్స్ కావాలో ఆ నెక్ డిజైన్స్ అనేది వాళ్ళు ఇక్కడ సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు.
okay
అలాగే ఫ్రంట్లో కూడా అవి డిజైన్స్ ఉన్నాయి. ఇది selection చేసేసుకున్న తర్వాత స్లీవ్లో కూడా ఎలాంటి స్లీవ్స్ కావాలో ఆ ప్యాటర్న్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి.
okay ఓకే
ఏది కావాలో అది సెలెక్షన్ చేసేసుకుంటే మెజర్మెంట్స్ అనేది మనకి ఫిఫ్త్లో ఆప్షన్ ఉంది. వాళ్ళ దగ్గర ఎవరైతే విజిట్ చేస్తారో అన్ని మెజర్మెంట్స్ వాళ్ళు ఇక్కడ ఎంట్రీ చేసేసుకోవాలి.
okay ఓకే
ఈ మెజర్మెంట్స్ కాకుండా కస్టమర్కి డిఫాల్ట్ మెజర్మెంట్స్ కూడా ఉంటాయి. అంటే మార్కెట్లో ఏవైతే సైజెస్ ఉంటాయో M, X L, double X L ఆ సైజెస్ అన్నీ మనకి ఇక్కడ కనిపిస్తాయి.
yes.
అంటే వాళ్ళకి బల్క్లో ఆర్డర్ వచ్చింది అనుకోండి, అలాంటి మూమెంట్లో యూస్ చేసేసుకోవచ్చు వాళ్ళు,
ఒక డైరెక్ట్ థర్టీ టూ కావాలంటే థర్టీ టూ చేసేస్తే అయిపోద్ది, ఇవన్నీ ఫిల్ చేయని అవసరం లేదు, ఆటోమేటిక్గా ఫిల్ అయిపోతుంది.
సరిపోతుంది, ఫీల్ అయిపోతుంది.
Okay
ఒకవేళ దాంట్లో ఏమైనా చేంజెస్ చేయాలి అనుకోండి, బ్యాక్ తీసేసుకొని చేంజెస్ అనేది చేసేసుకోవచ్చు ఇలా.
ఓకే
దాని తర్వాత కస్టమర్ డాటా ఏదైతే ఉంటుందో ఇక్కడ మనకి యాడ్ ఆప్షన్ ఉంది.
ఓకే
కస్టమర్ ఎవరైతే విజిట్ చేస్తారో రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారనుకోండి, అలాంటి మూమెంట్లో ఏంటంటే కస్టమర్ కాంటాక్ట్ నెంబర్ వాళ్ళ నేమ్ సేవ్ చేసేసుకుంటే వాళ్ళ డాటా మొత్తం సేవ్ అయిపోతుంది. నెక్స్ట్ టైం ఏంటంటే ఇక్కడ సర్చ్ చేసేస్తే కంప్లీట్ డీటెయిల్స్ వచ్చేస్తాయి అనమాట,
ఓకే. సో నెక్స్ట్ టైం వాళ్ళది మళ్ళీ ఇట్లా అవసరం లేదు, డైరెక్ట్ అదే ఐడి చూసేసుకొని సెట్ చేసుకోవాలి.
సరిపోతుంది. దీంట్లో మనకి ఏంటంటే వాళ్ళు విజిట్ చేసినప్పుడు ఏదైతే ఫ్యాబ్రిక్ తీసుకొని వస్తారో, సపోజ్ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ ఉందనుకోండి, అవుట్పుట్ ఎలా ఉంటుందో ఇక్కడ చూసుకోవచ్చు.
అవును. ఓకే
అంటే ఆ ప్యాటర్న్స్కి ఆ మోడల్ ఎలా కనిపిస్తుందో వాళ్ళు ఇక్కడ చూసేసుకోవచ్చు. అది కాకుండా
ఓకే, ఆ డిజైన్ ఎలా ఉంటుంది అని క్లారిటీ.
అవుట్పుట్ కోసం ఇది. దాని తర్వాత ఏంటంటే వాళ్ళు ఏదైనా ఫ్యాబ్రిక్ తీసుకొని వచ్చారనుకోండి, అదే ఫోటో తీసేసుకొని ఇక్కడ క్లిక్ చేసి అప్లోడ్ చేసేసుకుంటే ఆ లుక్ తెలిసిపోతుంది.
ఓ సో వాళ్ళ క్లారిటీ వచ్చింది బ్లౌజ్ ఎలా ఉంటుంది అని ఫుల్గా ఇలా ఉంటుంది బ్లౌజ్ అని.
స్టిచ్చింగ్ కంటే ముందు తెలిసిపోతుంది అనుకోండి వాళ్ళకి. అంటే ఈ బ్లౌ అంటే ఆ ఫ్యాబ్రిక్కి వాళ్ళకి ఆ స్లీవ్ సెట్ అవ్వట్లేదు, వాళ్ళు ప్యాటర్న్స్ అనేది అలా అప్పుడు చేంజెస్ తీసుకోవచ్చు. అంటే దానికి ఏది సెట్ అవుతుందో సెట్ చేసేసుకోవచ్చు ఇలా అంతే.
ఓకే
దీంట్లోనే మనకి టూ ఆప్షన్స్ ఏవైతే చెప్పామో మనం ప్రింటర్ లేజర్ ఇక్కడనే ఉంటాయి అనమాట. ప్రింటర్లో కావాలి అంటే ప్రింట్ క్లిక్ చేసిన వెంటనే పేపర్ ప్యాటర్న్స్ వస్తాయి.
ఓకే
అలాగే ఇది లేజర్లో అనమాట ఫ్యాబ్రిక్ సెట్ చేసుకోవాలి.
ఓకే సో ఇక్కడ మనం క్లాత్ ఎంత తీసుకున్నాం నార్మల్గా అయితే?
మనం ప్యాటర్న్స్ అన్ని సెట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ స్క్రీన్లో చూసుకోవచ్చు అనమాట. అంటే ట్వంటీ నైన్ ఫిఫ్టీన్ ఉంది, అంటే మనం ఇచ్చిన మెజర్మెంట్స్కి ప్యాటర్న్స్ ఉంది కదా, దానికి ఎంత యూజ్ అవుతుంది ఇక్కడ చూపిస్తుంది అనమాట.
ఓకే ఓకే, ఎంత క్లాత్ కావాలి అని.
ఫ్యాబ్రిక్ ఎంత రిక్వైర్మెంట్ ఉందో అక్కడ చూసేసుకొని ఇక్కడ సెట్ చేసుకున్నాం. అంటే ట్వంటీ నైన్ ఉంది, ఫిఫ్టీన్ ఉంది. ఫిఫ్టీన్ మనకి ఇంత సెట్ అయిపోయింది, ట్వంటీ నైన్ అనేది మనకి ఇక్కడ వరకు వచ్చేసింది, ట్వంటీ నైన్ వరకు.
సో ఇక్కడ ఫిఫ్టీన్ వరకు ఇక్కడ చూసుకుంటారు, ఇక్కడ ట్వంటీ నైన్ వరకు ఇక్కడ. ఓకే
ఇది సెట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనకు డౌట్ ఉందనుకోండి, అంటే ఎంతవరకు ఫ్యాబ్రిక్ యూజ్ అవుతుందో మళ్ళీ మనం దీంట్లో చూసుకోవచ్చు.
ఓకే స్టార్ట్ చేస్తున్నారు మీరు?
స్టార్ట్ చేస్తున్నానండి.
సో సైజ్ బ్లౌజ్ సైజ్ ఎంత తీసుకున్నారు మీరు?
మనం ఒక థర్టీ తీసుకున్నాం దీంట్లో.
థర్టీ బ్లౌజ్ తీసుకొని కటింగ్ చేస్తున్నారు చూడండి. ఎంత క్లాత్ తీసుకోవాలి కూడా వాళ్ళే మనకి ఇక్కడ మెన్షన్ చేశారన్నమాట, ఆటోమేటిక్ మిషన్ ద్వారానే. చూడండి, wow.
అంటే ఇలా సెట్ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ మనకి డౌట్ ఉందనుకోండి, స్క్రీన్లోనే మనకి గో స్కేల్ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది.
ఓకే
ఇది క్లిక్ చేసేసుకుంటే ఫ్యాబ్రిక్ ఎంతవరకు యూజ్ అవుతుందో మనం ఇక్కడ చూసుకోవచ్చు.
ఓకే
ఇది చూపిస్తుంది అనమాట స్కేలింగ్ చేసి ఇలా.
ఓకే
ఏదైతే ట్వంటీ నైన్ మనం సెట్ చేసుకున్నామో ట్వంటీ నైన్ దగ్గర నుంచి మూవ్ అవుతుంది, ఇది ఫిఫ్టీన్ వరకే యూజ్ అవుతుంది అక్కడ కూడా.
ఓకే
అదే Scaling చేసి చూపిస్తుంది మనకు,
okay. సో మనకి క్లారిటీ చూపిస్తుంది అనమాట ఎంత క్లాత్ తీసుకున్నాం ఏంటి అని.
చూపిస్తుంది ఎంతవరకు యూజ్ అవుతుందో. యా సరిపోతుంది కదా, అప్పుడు డైరెక్ట్గా స్టార్ట్ చేసుకోవచ్చు.
ఓకే, స్టార్ట్ then start అవుతుంది. సో నెక్ పార్ట్ అన్ని మనకి బ్లౌజ్కి ఏమేమి కావాలో అన్నీ కూడా.
Back, front, sleeve, bottom belt అన్ని పీసెస్ అదే మెషిన్ కట్ చేసి ఇస్తుంది.
ఓకే
స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏదైతే నాచెస్ ఉంటాయో నాచెస్తో పాటే కటింగ్ చేసి ఇస్తుంది మనకి. ఇది
okay oh god, really super అనమాట ఇది. సో అన్ని పార్ట్స్ కట్ చేసి ఇస్తుంది. సో మనం ఆఫ్ చేసుకుని వచ్చేసాం,
డైరెక్ట్గా తీసేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవడం మాత్రమే ఉంటుంది అనమాట.
ప్రాబ్లమే లేదు. వావ్, మనకి అక్కడక్కడ డాట్స్ కూడా పెడుతుంది చూడండి, లైక్ ఎక్స్ట్రా స్టిచ్ చేసుకుంటాం కదా మనం, నాట్స్ అట్లా పెట్టుకుంటాం కదా, అది కూడా.
సో అయిపోయింది మొత్తానికి అయితే స్టిచ్చింగ్ అయి స్టిచ్చింగ్ సంబంధించింది కటింగ్ అయితే అయిపోయింది.
కటింగ్ అయిపోయింది,
సో మొత్తానికి అయితే బ్లౌజ్ మొత్తం కటింగ్ అయిపోయింది మిషన్ మీదనే వితౌట్ హెల్ప్ అదే చేసేసింది.
కటింగ్ అయిపోయింది.
సో ఇది back part చూడండి, వావ్, ఇది బ్యాక్ పార్ట్ వచ్చేసింది.
ఇది back part,
ఇది extra cloth I think.
extra cloth cut చేసుకున్న పీసెస్ ఇవి.
సో ఇది ఫ్రంట్ పార్ట్.
ఇది front, sleeve, back part, bottom belt
Oh so ఇంకొక బాటమ్ బెల్ట్ కూడా ఉంది ఇక్కడే చూడండి. మొత్తానికైతే దీనికి సంబంధించిన ప్రతి ఒక్కటి పార్ట్ పార్ట్గా కట్ చేసి ఇచ్చింది.
cutting అయిపోయింది.
ఇది వచ్చేసి boat neck, like pot pot neck. మనకి ఏ డిజైన్ అయినా వస్తుంది బ్లౌజ్కి బ్యాక్ సైడ్.
దీంట్లో ఏం దీంట్లో ఏంటంటే ఎక్స్ట్రా స్టిచ్చింగ్ కోసం మనం ఏదైతే తీసుకుంటామో ఎక్స్ట్రా నాచెస్ అనమాట. దీని ద్వారా వాళ్ళు ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు.
ఓకే చూడండి, ఎక్స్ట్రా మనకి డాట్ పెట్టి కూడా వస్తుంది మిషన్ మీదనే, దీని మీదనే. సూపర్బ్ అండి. సో ప్రైస్ రేంజ్ అయితే బాగానే ఉంటుంది కదా, కంఫర్టబుల్ price.
Launching offer అనమాట ఇది, ఆఫర్ ప్రైజెస్లోనే నడుస్తున్నాయి.
Okay, ten percent coupon code something ఏదో చెప్పారు అదేనా?
Yes ma'am.
Wow, hurry up అవ్వండి, విజిట్ అవ్వండి. మీకు మాస్టర్తో పని లేకుండా మిషన్ వచ్చేసింది మొత్తానికైతే. సో మంచి కటింగ్. ఇది అంటే బ్లౌజ్ చేసాం కదా ఇలా, మరి ఇది డ్రెస్ ఇక్కడ పెట్టారు కదా, ఇది కూడా ఇక్కడ స్టిచ్ కటింగ్.
దీంట్లోనే చేసిన కటింగ్ పీసెస్ అనమాట ఇవి.
ఓ చూడండి, అంటే దీంట్లో ఏజ్ దానికి సంబంధించి కూడా ఉంటుంది, ఏజ్ కానీ సైజెస్ కానీ.
సైజెస్ మనం అవన్నీ ఎంట్రీ చేసేసుకుంటే డైరెక్ట్గా మెషినే కట్ చేసి ఇస్తుంది. డిఫాల్ట్ ఏవైతే సైజెస్ ఉన్నాయో దాంట్లో ఉంటుంది అనమాట. కిడ్స్లో ఉందనుకోండి one year, two years, three years అలా ఏజెస్ ఉంటాయి.
okay, దాంట్లో ఇయర్స్ బట్టి కూడా చేసుకోవచ్చు.
ఇయర్స్ బట్టి చేసేసుకోవచ్చు.
వావ్. సో సో ఇది లేజర్ కదా, మరి ప్రింటర్?
అది కూడా చూపిస్తాను. ఏంటంటే లేజర్ మెషిన్ కోసం ఎంత అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయలేరు అన్న వాళ్ళకి ఏంటంటే మన దగ్గర లేజర్ కటింగ్ మెషిన్ కూడా ఉంటుంది.
ఓకే
దాంట్లో ఏంటంటే సెట్టింగ్ అనేది కంప్లీట్గా మనకి ల్యాప్టాప్లోనే ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మనం.
ఓకే
దీంట్లో ఏంటంటే ప్యాటర్న్స్ ఏవైతే ఉన్నాయో అవే ప్యాటర్న్ సెలెక్షన్ చేసేసుకొని రైట్ సైడ్ ఏంటంటే ప్రింట్ ఆప్షన్ ఉంది, ప్రింట్ ఇచ్చేద్దాం.
ఓకే
పేపర్ ప్యాటర్న్స్ కూడా చూసుకోవచ్చు.
ఓకే ఇది ప్రింటర్.
ఇది ప్రింటర్ మెషిన్ అనమాట. దీంట్లో ఏదైతే మనం పేపర్ ప్యాటర్న్స్ ఇచ్చామో, క్లిక్ చేసుకున్నామో ఆ పేపర్ ప్యాటర్న్స్ ఇలా వచ్చేస్తాయి.
ఓకే ఓకే,
దీంట్లో ఏంటంటే
అక్కడ మనం ప్రింట్ అని ఓకే చేసేస్తే ఆటోమేటిక్గా ప్రింట్ చేసేస్తుంది.
ఇదే వచ్చేసింది. దీంట్లో ఏంటంటే కస్టమర్ డాటా ఏదైతే ఉంటుందో ఇక్కడ షో చేస్తుంది.
ఓకే
ఫ్రంట్ బ్యాక్ అంటే ఇది back part, front part.
okay
Extra ఏదైతే మనం సీమ్ అలవెన్స్ కోసం తీసుకున్నామో ఇది ఎక్స్ట్రా పార్ట్ అనమాట.
ఓకే.
దాంట్లో కూడా మీరు చూసేసుకోవచ్చు. ఇది bottom belt, sleeve part
So మొత్తం క్లియర్గా మీకు చూపిస్తుంది. ఇది మేము కట్ చేసుకొని క్లాత్ మీద పెట్టేసి,
చూపిస్తుంది. మార్కింగ్ పెట్టేసుకుంటే స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు.
ఓ ఇది హ్యాండ్స్ బాగుంది ఇది కూడా.
హ్యాండ్స్
సో ఇది కూడా యూస్ఫుల్ అనమాట. మనమే అంటే జీరో నాలెడ్జ్ అయినా సరే జస్ట్ ఇది చూసి కట్ చేసుకోవడమే.
ఇది హౌస్ వైఫ్స్ ఉండే.
ఓకే, మ్యామ్, బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉంటాయి ఇవి?
బెంగళూరు, చెన్నై, పూణే, రాజమండ్రి, గుంటూరు, వైజాగ్ మన బ్రాంచెస్ అనమాట. నియర్ బై ఏదవుతుందో అక్కడ విజిట్ చేసి వాళ్ళు అక్కడ డెమో కూడా చూసుకోవచ్చు.
ఓకే, సో డెమో అని కాదు, మాకు డెమో ఇస్తారు, మరి ట్రైనింగ్ కూడా ఇస్తారా?
మెషిన్ పర్చేస్ చేసుకున్న తర్వాత కంప్లీట్ ట్రైనింగ్ కూడా కంపెనీ నుంచి ప్రొవైడ్ చేస్తారనమాట. ఇంకోటి ఏంటంటే డెమోలో కూడా ఆఫీస్కి విజిట్ చేసేంత టైం లేదు అన్నప్పుడు మేము ఆన్లైన్ డెమో కూడా మీకు కస్టమర్స్కి ప్రొవైడ్ చేస్తాము.
ఓకే, ఆన్లైన్లో.
డైరెక్ట్గా ఆన్లైన్లో కనెక్ట్ అంటే ఎనీడెస్క్ ద్వారా అయినా లేదంటే జూమ్ మీటింగ్ ద్వారా అయినా కనెక్ట్ చేసేసుకొని కంప్లీట్గా డెమో కూడా ఇస్తాము. ఒకవేళ వాళ్ళకి సెట్ అవుతుంది, సాఫ్ట్వేర్ బాగుంది అంటే వాళ్ళు విజిట్ చేసి మళ్ళీ చూసుకోవచ్చు.
Okay, thank you. So.